నమస్తే అండి రైతు సోదరులకి. Prajwal Seeds వారిది పిఎస్ అశ్విన్. వేసుకోవాలనుకుంటే గోనుగుంట్ల శ్రీనివాసరావు గారి తోట అండి ఇది, అలవాల విలేజ్. చూసి రైతులందరూ ఎలా ఉందో దాన్ని బట్టి మీరు వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎలా ఉందో చూడండి ముందు, అసలు చూసిన తర్వాత నమ్మిన తర్వాతే వేసుకోండి. చూడండి, కాయ సైజు కానీ క్వాలిటీ కానీ ఏ మాత్రం తగ్గదండి. Prajwal Seeds అంటే, Prajwal Seeds అంటేనే క్వాలిటీ, క్వాలిటీ అంటేనే Prajwal Seeds.
మార్చి 20.
మార్చి 20 ఈరోజు తారీఖు 2025. అయినా చూడండి ఏ విధంగా ఉందో క్వాలిటీ. ఇంకా పిందె చూడండి, పిందెలు కూడా ఉన్నాయి. ఇంకా మార్చి 20 ఇంకా ఎండింగ్కి వచ్చేసిందండి. ఎండలు ఇంత తీవ్రతంగా ఉన్నా కానీ తట్టుకొని నిలబడి కాసిందండి PS Ashwin 1144. నేను నమ్ముతున్నా, మీరు కూడా నమ్మి వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అంత దమ్ముందండి Prajwal Seeds విత్తనాల్లో. చూడండి, మీరే చూస్తున్నారు కదా, అంత దమ్ముంది. దమ్మున్న వెరైటీలు అండి Prajwal Seeds వారి ఏ అయినా సరే. చూడండి, ఇది PS Ashwin 1144. రైతులు చూసి వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ధన్యవాదాలు.
Prajwal Seeds.